మహిమాన్విత శూన్యశక్తి విత్తనంలో ఎవరికీ కనిపించకుండా ఆకులను చేసే బిందువులు, కొమ్మలను చేసే బిందువు, పూలను చేసే బిందువు, పళ్లను చేసే బిందువు సూక్ష్మ రూపంలో యోగ స్థితిలో ఉంటాయి. అనుకూలమైన నేల, తేమ, పోషించే యజమాని లభించగానే విత్తనంలోని తల్లివేరులా ఉండే బిందువు జాగృతమవగానే క్రమక్రమంగా ప్రణాళికాబద్ధంగా అన్ని బిందువులు జాగృతమవుతూ పనికి ఉపక్రమిస్తాయి. అవకాశాలు లభించని చాలా విత్తనాలు విత్తనంగానే నశిస్తుంటాయి. అదేవిధంగా మనం ఆరాధిస్తున్న దేవీ దేవతల ప్రతిరూపాలు పరమాణువంత సూక్ష్మాతి సూక్ష్మ బిందువులుగా మన హృదయ కేంద్రమందు క్షేత్రాలను ఏర్పరచుకొని శక్తిరహిత శక్తిగా యోగస్థితిలో ఉంటాయి. ఈ క్షేత్రాలకి కేంద్రంగా పూర్ణ పదార్థం యొక్క దివ్యత్వం అలరారుచూ ఉంటుంది. పూర్ణ పదార్థం రూపరహిత శూన్య శక్తి కాబట్టి ఆ దివ్యత్వం కూడా శూన్య శక్తే. అందువల్ల దాన్ని ఎవరూ చూడలేరు. అది నశించినదై ఉంటుంది, అన్ని కాలాల్లోనూ ఉంటుంది. ఆ శూన్యశక్తి అన్నం నుండి వృద్ధి చెందుతూ క్రిమికీటకాదులు, జలచరాలు, పశుపక్షాదుల అనంతరం మానవ స్వభావ శరీరాన్ని పొంది అనేక మానవత్వపు పనులు చేసిన మానవ హృదయమందు పూర్ణమొందిన క్షేత్రాలు గల దివ్యత్వం పరిపూర్ణమైన ఆత్మగా వెలుగొందుతుంది. అంతటి శక్తిరహిత మహిమాన్విత శక్తిగల ఆత్మ మహాత్మగా గల లక్ష్యాన్ని పొందలేక అనేక జన్మలుగా యోగస్థితిలోనే ఉంటుంది. అవకాశాలు లభించని విత్తనం నశించినట్లు మహాత్మగా గల దివ్య లక్ష్యం లభించని కారణంగా దివ్య స్వభావాన్ని పొందాల్సిన ఆత్మ పశుత్వ రాక్షసత్వ స్వభావాలుగా పతనమొందుతుంది. బలీయమైన భూమి ఆకర్షణా శక్తి వల్ల అతీత శక్తి సహాయం లేందే ఏ పదార్థము ఆకర్షణ పరిధిని దాటిపోలేవు. అదేవిధంగా దివ్య లక్ష్యమనే అతీత శక్తి సహాయంగా ఆత్మగా పూర్ణమొందిన దివ్యత్వం జాగృతమై క్షేత్రాలను జాగృతపరుచుకొని స్వభావ స్థితిని దివ్యస్థితి కావించి మహాత్మగా మానవులకు మార్గదర్శకుడై మానవత్వాన్ని సుస్థిరపరుస్తూ ప్రకృతికి కావలసిన లక్ష్యాలను సంకల్పిస్తూ దేవీ దేవతలకు శక్తిని ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది.
అట్టి క్షేత్రోపాసన ఏ విధంగా చేస్తాము అంటే, మానవ హృదయం 7 శక్తి క్షేత్రాలను కలిగి ఉంటుంది. అందులో అనాహుత అనే శక్తి క్షేత్రం హృదయ మధ్య భాగాన నెలకొని ఉంటుంది. దాని పై భాగాన 3, క్రింది భాగాన 3 క్షేత్రాలు ఉంటాయి. ముద్రలతో క్షేత్రాలను స్వాగతపరిచి, శబ్దంతో వాటిని జాగృతపరిచి, అర్హతలను పొంది, నిశ్శబ్దంతో హృదయమందు ప్రవేశించి ధ్యానస్థితులమవుతాము. అందులో మొదటిది మూలాధార. క్రింద ఉన్న మూలాధార లకారంతో జాగృతపరిచి ప్రార్థన చేసి కృపకు పాత్రులమై ఉన్నత అర్హతలను పొందుతాము. దాని ప్రార్థనగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. క్రిందరించి రెండవది స్వాధిష్టాన. వకారంతో జాగృతపరిచి ప్రార్థన చేసి కృపకు పాత్రులమై ఉన్నత అర్హతలను పొందుతాము. ప్రార్థనగా సర్వజ్ఞే సర్వవరదే సర్వదుఃఖ భయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే మహాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. క్రింది నుంచి మూడవదైన మణిపుర రకారంతో జాగృతపరిచి ప్రార్థన చేసి కృపకు పాత్రులమై ఉన్నత అర్హతలను పొందుతాము. ప్రార్థనగా యాకుందేందు తుషారహార ధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిర్దైవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. కేంద్రమందున్న అనాహుత యకారంతో జాగృతపరిచి ప్రార్థన చేసి కృపకు పాత్రులమై ఉన్నత అర్హతలను పొందుతాం. ప్రార్థనగా అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచినయమ్మ నమ్ములో వేల్పుటమ్మల మనమ్ములయుండడియమ్మ దుర్గమాయమ్మ కృపార్థీర్చు తమ్మహత్వ కవుత్వ పటుత్వ సంపదల్.
అనాహుత పైనున్న విశుద్ధ క్షేత్రం. హ కారంతో జాగృతపరిచి ప్రార్థన చేసి కృపకు పాత్రులమై ఉన్నత అర్హతలను పొందుతాం. ప్రార్థనగా అంబా శాంభవి చంద్రమౌళిరబలా వర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివత్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవని శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. పైనుంచి రెండవదైన ఆజ్ఞాక్షేత్రం ఓంకారంతో జాగృతపరిచి ప్రార్థన చేసి కృపకు పాత్రలమై ఉన్నత అర్హతలను పొందుతాం. ప్రార్థనగా ఓంకార పంజర సుఖీం ముపనిషద్ధ్యానకేళీం కలకంఠీం ఆగమ విపిన మయూరీ మార్యామంతర్విభాగయే గౌరీ. మూడవదైన పైనుంచి మూడవదైన సహస్రర ఓంకారంతో జాగృతపరిచి ప్రార్థన చేసి కృపకు పాత్రలమై ఉన్నత అర్హతలను పొందుతాం. ప్రార్థనగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కేంద్రం ఉన్న శక్తిని శ్రీమత్సుందరనాయకీం భయహరిం జ్ఞానప్రదాం నిర్మలాం శ్యామాంబాం కమలాసనార్చితపదాం నారాయణస్యానుజాం నాదబ్రహ్మమయీం పరాత్పరతరాం నానార్థవర్ణాత్రికాం గాయత్రీం వరదాభయాం కుశకశాశుభ్రం కపాలాం గదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. యోగశక్తి సహాయంగా రూపరహిత శక్తి క్షేత్రాలను జాగృతపరచగలుగుతూ ప్రార్థన ద్వారా వాటి కృపకు పాత్రులమై అర్హతలను పొందుతూ స్వభావ స్థితి దివ్యస్థితిగా రూపొందుతున్నదనే అవగాహన ఇచ్చిన మహాత్మా నీకిదే వందనాలు.